నేను దయచేసి ఒకటే బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, మనమంతా కుటుంబం. ఒకనాడు మనందరి కుటుంబానికి ఆర్ కృష్ణయ్య ఒక పెద్ద దిక్కు. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమాల పితామహుడు ఎవరంటే ఇప్పుడు నేనున్నా మేకపోతుల నరేందర్ గారు కానీ, రాచాల యుగేందర్ గారు కానీ, మొన్న పెట్టిన జేఏసీ చిరంజీవి సార్ కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ వర్గం కానీ, రామూర్తి గౌడ వర్గం కానీ, ఇలాంటి వర్గాలు ఎవరైనా ఆర్ కృష్ణయ్య శిష్యులే. ఆర్ కృష్ణయ్య శిష్యులే. చాలా లార్జ్ మంది ఉండడం వల్ల అక్కడ స్పేస్ లేక ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా వెళ్ళి మేము ధర్నాలు చేస్తూ ర్యాలీలు చేస్తూ మా హక్కుల గురించి పోరాటం చేస్తున్నాం. మా అందరికీ ఆర్ కృష్ణయ్య గారు బాస్. అందులోని భాగంగా మొన్న ఏర్పడ్డ జేఏసీ చైర్మన్ గా పెట్టినాం. నేను ఇవాళకి 22 సంవత్సరాల నుంచి కూడా కృష్ణయ్య గారితో ఉన్నా. కృష్ణయ్య గారైనా, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారైనా, చిరంజీవులు గారైనా, రాచాల యుగేందర్ అయినా, మేకపోతుల నరేందర్ అయినా, వీళ్ళందరూ కూడా ఆర్ కృష్ణయ్య గారి శిష్యులే. రాబోయే బీసీ రాజ్యాధికారంలో మేము భాగస్వాములమే. మాలో అంతర్గత కలహాలు లేవు. మేమందరం కూడా ఒకటే. కాకపోతే కలిసి ఉంటే తక్కువ పోరాటం అవుతుందని విడిపోయి రాష్ట్రాలు 39, 31 జిల్లాలు కాలేదా?
అవును.
10 జిల్లాలు 31 జిల్లాలు అయినప్పుడు ఆర్ కృష్ణయ్య శిష్యులు 4 భాగాలు అయితే తప్పే ఉంది. భాగాలైనా కూడా మేము మా అందరికి బాస్ ఆర్ కృష్ణయ్య గారు. నేను ఆర్ కృష్ణయ్య గారి దగ్గర పనిచేస్తాను.